Audio Jungle.
Hi అండి, welcome to our channel సంఖ్య జ్యోతిష శాస్త్రం. నేను మీ Murralleidharr, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. ఈరోజు మనం చెప్పబోతున్న టాపిక్ లక్కీ డే. అంటే మనం ఏదైనా ఒక పని ప్రారంభించాలనుకునేటప్పుడు ఆ రోజు లేదా ఆ తేదీ మనకి అనుకూలంగా ఉందా లేదా చూసుకొని మనం ఏదైనా ఒక కార్యక్రమం అనేది చేయడం అనేది జరుగుతుంది. ఎందుచేత అంటే చేస్తున్న మన పనిలో ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉండడం కోసం ఒక మంచి రోజును చూసుకొని ఏదైనా ఒక పని ప్రారంభించడం అనేది జరుగుతుంది. అయితే మన సాంప్రదాయ jyothisham ప్రకారం అయితే మనం ఏం చేస్తాం, మన యొక్క జాతకానికి అనుకూలంగా ఆ రోజు ఏదైనా సరే ఆ మంచి ముహూర్తంలో చూసుకొని పని ప్రారంభించడం అనేది జరుగుతుంది. అయితే అలా కాకుండా మన ఆస్ట్రో న్యూమరాలజీ పద్ధతిలో ప్రతి ఒక్కరూ కూడా అంటే మీకు మీరుగానే ఆ రోజు మంచిదా కాదా అని ఈజీగా తెలుసుకోవచ్చు. అది ఎలా అనేది ఈ వీడియో ద్వారా మీకు వివరించబోతున్నాను. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. అలానే మీలో ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా, మీ పిల్లలకి మంచిగా పేరు కావాలనుకున్నా ఈ స్క్రీన్ పై కనిపిస్తున్నప్పుడు మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలానే మీ డేట్ ఆఫ్ బర్త్లో కానీ లేదనుకుంటే మీ పేరులో కానీ ఎటువంటి వైబ్రేషన్స్ ఉన్నాయో మీరు తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క వివరాలు వాట్సాప్ ద్వారా పంపించండి. ఎటువంటి రుసుము తీసుకోకుండా మీ పేరులోని లేదా మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వైబ్రేషన్స్ ఏంటో మీకు తెలియపరచడం అనేది జరుగుతుంది. అలానే మీరు ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మేము ఒక వ్యక్తికి నేమ్ కరెక్షన్ ఏ విధంగా ఇస్తామంటే అడ్వాన్స్డ్ న్యూమరాలజీ సిస్టమ్ ప్రకారం ఫోర్టీన్ డైమెన్షన్స్లో ఆ వ్యక్తికి సంబంధించిన జాతక పరిశీలన చేసి ఆ జాతకంలో ఎటువంటి అయినా దోషాలు ఏమైనా ఉన్నాయో వాటిని కూడా పరిశీలన చేసి డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా ఈ జాతకానికి అనుగుణంగా ఫోర్టీన్ డైమెన్షన్స్లో ఆ వ్యక్తికి పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఆ పేరుతో పాటు మేము ఇచ్చే చార్ట్లో ఆ వ్యక్తికి సంబంధించిన lucky colours, lucky dates, lucky numbers, lucky mobile number, lucky vehicle number, lucky store, ఇలా ఆ వ్యక్తికి సంబంధించిన ప్రతిదీ కూడా ఆ చార్ట్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనండి, ఇప్పుడు మనం లక్కీ డేని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలో ఆస్ట్రో న్యూమరాలజీ పద్ధతి ప్రకారం ఈజీగా మనం తెలుసుకోవచ్చు. అది ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన యొక్క పేరు ఫస్ట్ మనకు కావాల్సిన ఏంటంటే మన యొక్క పేరు, సెకండ్ మనం ఏ రోజైతే మనం లక్కీ డే అనుకుంటున్నామో ఆ డేట్ తీసుకుంటామో, మూడు మన యొక్క జన్మ సంఖ్య. ఈ మూడింటిని మనం వాటి యొక్క వైబ్రేషన్స్ని టోటల్ చేసినట్లయితే ఒక కాంపౌండ్ నెంబర్ రావడం అనేది జరుగుతుంది. ఈ కాంపౌండ్ నెంబర్ వచ్చే నెంబరు అది మంచి నెంబరా లేదనుకుంటే ఒక చెడ్డ నెంబరా ఫైండ్ అవుట్ చేసుకొని ఆ రోజు మనం పని ప్రారంభించవచ్చు. అది ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి యొక్క పేరులో పేరు యొక్క వైబ్రేషన్స్ అంటే ఇరవై మూడు అనుకుందాం. అంటే ఈ ఇరవై మూడు ఎలా వస్తుందంటే మన పేరులో ఉన్న టోటల్ అంటే ఒక్కొక్క లెటర్ సంబంధించిన వైబ్రేషన్స్ అన్నింటిలో కూడా టోటల్ చేసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక నెంబర్ రావడం అనేది జరుగుతుంది. అదే ఆ నెంబర్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ త్రీ అనుకుందాం. నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ డే అంటే ఆ డేట్ ప్రకారం చూసుకుంటే ఇరవై ఐదో తారీఖున ఆ తేదీ మనకు కలిసి వస్తుందా లేదా అనేది చూసుకోవడానికి డిసైడ్ చేసిన నెంబర్ డేట్ అంటే ఇరవై ఐదు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై మూడు, ఈ ఇరవై మూడుని సింగిల్ డిజిట్ చేసినట్లయితే ఫైవ్ వస్తుంది, అంటే టూ ప్లస్ త్రీ ఫైవ్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ ట్వంటీ ఫైవ్, ఈ ట్వంటీ ఫైవ్ని కూడా సింగిల్ డిజిట్ చేసినట్లయితే two plus five is equal to seven, అప్పుడు సెవెన్ ప్లస్ ఫైవ్ ఈ రెండింటిని టోటల్ చేసినట్లయితే ట్వెల్వ్. ఇది ఒక కాంపౌండ్ నెంబర్ రావడం జరిగింది. నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటి, మన యొక్క జన్మ సంఖ్య. ఫర్ ఎగ్జాంపుల్ మన యొక్క జన్మ సంఖ్య మూడు అనుకుందాం. అప్పుడు పన్నెండు ప్లస్ మూడు టోటల్ చేసినట్లయితే పదిహేను. This is a very very good number. ఈ నెంబర్ వచ్చి ఎప్పుడైతే వచ్చిందో మనం ఈజీగా మనం ఆ ఏదైనా మనం ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ పని మనం ప్రారంభించవచ్చు. ఎందుకంటే ఈ పదిహేను అనేది చూసుకున్నట్లయితే వీటిని మళ్ళీ అగైన్ వన్ ప్లస్ ఫైవ్ చూసుకున్నట్లయితే సిక్స్ రావడం అనేది జరుగుతుంది. అంటే ఒకటి పదిహేను అనేది మంచి నెంబరు, ఆరు అనేది కూడా ఒక శుక్రుడికి సంబంధించిన మంచి నెంబరు. ఈ నెంబర్స్లో మనం ఏ పని ప్రారంభించినా సరే విజయం అనేది చేకూరుతుంది. అలాగే మనం ఏదైనా ఒక బిజినెస్ అనుకోవచ్చు, లేదా ఒక బయటికి వెళ్ళొచ్చు, ఏం చేసినా సరే డెఫినెట్గా మనం అనుకున్న పని అనేది సక్సెస్ అవుతుంది. ఈ విధంగా మన యొక్క లక్కీ డేను మనం డిసైడ్ చేసుకోవచ్చు. ఒకవేళ వచ్చిన నెంబరు పదిహేను కాకుండా బ్యాడ్ నెంబర్స్లో కానీ వచ్చినట్లయితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ పన్నెండు కానీ పదమూడు కానీ పదహారు పద్దెనిమిది ముప్పై ఒకటి ముప్పై మూడు ముప్పై ఎనిమిది ఇలా కొన్ని ఫిక్స్డ్ బ్యాడ్ నెంబర్స్ అనేవి ఉన్నాయి. వీటిలో మాత్రం ఒకవేళ వచ్చినట్లయితే మీరు ఆ రోజుని వదిలేసి నెక్స్ట్ డే చెక్ చేసుకోండి. అంటే ట్వంటీ ఫిఫ్త్ మనం అనుకున్నాం కదా, ట్వంటీ సిక్స్ చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ట్వంటీ సిక్స్లో కూడా ఇవి వచ్చి మనం అనుకున్న నెంబర్స్ కానీ వచ్చాయనుకోండి ట్వంటీ సెవెన్, ఇలా ఒక్కొక్క నెంబర్ని చెక్ చేసుకుంటూ మనం చెప్పిన ఏ అయితే బ్యాడ్ నెంబర్స్ ఉన్నాయో అవి విడిచిపెట్టేసి మంచి గుడ్ నెంబర్స్ ఏవైతే వచ్చినాయో అవి తీసుకున్నట్లయితే, వాటిని మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే మనం చేసే పని అనేది సక్సెస్ అనేది అవుతుంది డెఫినెట్గా. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా మనం ఏ పని తలపెట్టినా మనం ఈ విధంగా ఒక మన యొక్క లక్కీ డేని మనం డిసైడ్ చేసుకోవచ్చు. ఇదండి లక్కీ డేని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలనేది ఈ వీడియో ద్వారా మీకు వివరించడం అనేది జరిగింది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ బంధువులకు కానీ లేదా మీ స్నేహితులకు కానీ ఇంకా మీకు తెలిసిన వ్యక్తులకు ఏమైనా నీ మీరు చూస్తున్నట్లయితే ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా మనం చేస్తున్న వీడియో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. Thank you అండి. Thank you for watching.